కాకా, నువ్వు ఏం పని చేస్తుంటివే నువ్వు ఇంతకుముందు?
మల్లేశం దగ్గర Xerox centre.
ఆ. మరి ఎట్లా తయారైనావు?
ఏం పరిస్థితి బాగాలేదు.
ఆ?
ఆ దేవుడు ఇంత అన్యాయం చేసి లంబడి కొడుకు దేవుడు.
ఎవడాడు? ఎందుకు అన్యాయం చేసిండు?
ఇంకేముంది, బతికే బతికే అంటే మనం లంబడి కొడుకు.
మీది యా ఊరు?
గొటియా
యా- యాగోటియా?
చిన్నోడే సార్, చిన్న గొటియా గొటియా కుర్దు
ఆ? నీకు ఎంతమంది మరి అన్నదమ్ములు?
ఒక్కనే.
ఆ.
తమ్ముడు చనిపోయాడు చిన్నప్పుడు, అమ్మ పోయింది, అందరూ పోయిండ్రు,
అమ్- అమ్మ? మరి మీ భార్య?
భార్య పోయింది, దుర్గా లంబడి చచ్చిపోయింది అనుకున్నా.
పిల్లలు ఉన్నారా?
నా కొడుకు బిడ్డ చిన్నగా ఉన్నారు.
ఆ. చెప్పు, నీ స్టోరీ చెప్పు, ఎట్లా అయింది, ఇట్లా ఏమైంది?
మందాడడం వల్ల అయింది ఎక్కువ.
మందు అవడం వల్ల ఇట్లా అయింది. కాలు చేతులు పడిపోయినాయా? మరి ఎట్లా ఏడ తింటున్నావు? ఏడ?
గురుముడికలు మందు తిన్నా, గురుముడికలు నొప్పలు దగ్గర తిన్నా, అన్నీ అయిపోయినాయి తిన్నా.
ఆ? ఉమ్.
మాసి నాలుగు లక్షల ఇరవై వేలు హెచ్పిఎస్ మాబ్నా చూపించిన, అన్నీ చూపించిన.
ఉమ్. ఉమ్.
ఈడున్న ఉన్న కొంచెం ఉన్న ఉన్నది కాడ సార్ అనుకున్నా.
మరి ఇప్పుడు రోజు ఏడ తింటున్నావు, ఎట్లా వండుకుంటున్నావు?
హోటల్ హోటల్ తింటా ఏడంటే ఆయన
ఎవరు హోటల్లా? పైసలు?
మా దోస్తులు ఇస్తారా అవే ఇక.
ఆ. మరి నీకు పింఛన్ ఇట్లా ఏమైనా వస్తుందా?
పింఛన్ వస్తుంది, మూడు వేలు వస్తుంది. ఇన్ని రోజులు అదే వేసుకుంటున్నా లండి, ఇప్పుడు నేనే వేసుకుంటున్నా, అది తీసుకుంటలేదు.
ఆ. మీ మీ భార్య ఏ ఊళ్ళో ఉంటుంది?
నవ్వాలి కదండి.
నవ్వాలి కదా, ఏ ఊళ్ళో ఉంటుంది ఇప్పుడు?
తాండూరు ఉంటుంది సాయపూర్లో,
ఏం జాబ్ ఇట్లా ఇప్పించినావా? ఏం జాబ్ చేస్తుంది ఇక్కడ చూడు.
వన్ జీరో ఫోర్లో వన్ జీరో ఫోర్లో
వన్ జీరో ఫోర్ జాబ్ చేస్తా అది. నీ కొడుకులు ఎంతమంది?
ఒకడే.
ఏం పేరు?
లక్ష్మాచారి లక్ష్మాచారి
ఆ? నీ భార్య పేరు ఏం పేరు?
రేణుక
నీ భార్య పిలిస్తే పోతావా మళ్ళా?
పిలిచి దుర్గా.
ఆ, పోవా? పిలువా నిన్ను? యాడ్ చేయదా? ఆ? చేసి వస్తావా? మరి దాంట్లో ఎందుకు వస్తావు వస్తాగా?
ఆడ పైసలు ఆడుకుంటా సార్ అంతా వాళ్ళతో వెళ్తా.
ఆడుకొని ఏం చేస్తావు? ఇంకెవరికైనా ఉందని
అన్నం అన్నం తింటా,
నువ్వు అన్నం చేసుకుంటే అయిపోతుంది కదా. నువ్వు
అన్నమే పెట్టుకుంటా, పెట్ట పెట్టరు సార్ ఊళ్ళో, అదే బాధ.
నీ భార్య దగ్గర పోతే అయిపోతాయి కానీ.
ఆ దుర్గా చచ్చిపోయింది అనుకో, వద్దనుకున్నా సార్, దాని దగ్గర పోవద్దు అనుకున్నా లంబడి.
మరి నీ కొడుకు అడగడా?
నాకు చిన్నగా ఉన్నాడు సార్ బాధ, పిల్లలు అదే బాధ.
ఎన్నేళ్ళు ఉన్నాడు?
ఆరేళ్ళు ఉంటాడు అంతే, ఆరేడేళ్ళు ఉంటాడు.
మరి వానికి ఏమి ఇయ్యవా ఆస్తి గిట్లా?
వానికి ఉన్న ఆస్తి మొత్తం అయిపోయి అమ్ముకుంటే చేను చేను అమ్ముకుంటే
ఆ? ఎంత ఎన్ని ఎకరాలు అమ్ముకున్నావు?
రెండు ఎకరాలు ఆయన అమ్మేసి మూడు లక్షల పదిహేను వేలు ఈ రోగంకే మనం వచ్చి
ఎన్ని వచ్చినాయి పైసలు? అరే రే రే రే. భూమి అమ్ముకొని కూడా రోగానికి పెట్టుకున్నావు.
ఆరు లక్షల పదిహేను మొత్తం టోటల్ నా సంపాదించిన డబ్బులు అన్నీ
ఉమ్.
కొనుక్కోలేదు సార్ దరిద్రానికి. నా ఇల్లు ముయ్య.
మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన పింఛన్ మీదే బతుకున్నావు. ఆ?
ఆ పింఛను మా భార్యని తిన్నా లంబడి, దాన్ని ఇంట్లో మనవే.
ఎన్ని రోజులు తిన్నది?
ఇన్ని రెండు సంవత్సరాలు ఐదు గంటల పొద్దున్న అదే దుడక.
ఆ, మరి ఇప్పుడు ఎట్లా మళ్ళా?
ఇప్పుడు ఒక్క నేను తింటున్నా. ఇప్పుడు వస్తే ఇప్పుడు వస్తుంది నాకు వస్తుంది అన్న ఇస్తాను నాకే ఇస్తాను అన్నాడు.
ఉమ్, నీకు ఇస్తాడా ఇప్పుడు? ఏడ తీసుకుంటావు నువ్వు పింఛన్?
గుడిగాలు వేసాడు వాడు.
ఆ.
జగన్నాథం సార్.
జగన్నాథం. నాయన పేరు ఏం పేరు?
లక్ష్మీ చనిపోయాడు, కేసీఆర్ చనిపోయాడు, రాజశేఖర రెడ్డి చనిపోయాడని, వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాడు అప్పుడు, అప్పుడే చనిపోయాడు.
ఎవరు? అవు.
గుడాలు చనిపోయాడు.
వైఎస్ఆర్ ప్రభుత్వం ఏమైనా ఇచ్చిందా మీకు?
లక్ష రూపాయలు ఇచ్చిండు. అన్నీ దీనికి మనం రోగానికి
నీ రోగానికి పెట్టుకున్నావు అంతా.
ఆరు లక్షలు ఎస్పీఎస్ మహబూబ్నగర్లో పెట్టినాయి సార్.
ఉమ్.
బతుకున్నాం అందరూ, కానీ ఎట్లా బతికినా ఆమె ఏమందో వచ్చే బాగుంది అదృష్టం, ఏం కాదు.
ఉమ్. ఆ. ఎట్లా బతికేస్తావు మళ్ళీ ఎంతవరకు?
పైసలు లేవు సార్, బాగా దేవుని ఇంట్లో మనవే
ఇప్పుడు పైసలు నీకు పింఛను పింఛను ఒకటే వస్తున్నది, మరి ఎట్లా బతుకుతావు లాస్ట్ వరకు అంటున్నా, నీకు తోడు కావాలి కదా.
ఇట్లే బతకాలి సార్. పింఛన్ మీద ఎట్లా అలాగ బతకాలి దేవుని ఇంట్లో మనవే.
దేవుని మీదనే మనం వస్తావా? చేయమని చెప్తావా?
మా దోస్తుల గురించి ఏం చెప్పను అబ్బా,
అంటే మీ దోస్తులు మంచోళ్ళ కాదా చెప్తావా?
మంచోళ్ళే నాకు తెలిసి.
ఎవరెవరు చెప్పు, పేర్లు చెప్పు.
తాను వెంకటేష్
ఇంకా
అంతే, ఒక్కడే నాకు తెలిసి.
నువ్వు ఎక్కువ కలిసేది ఎవరు? యా దోస్తు నీకు?
వెంకటేష్ వెంకటేష్.